హాయ్ అండి, ఈరోజు చిత్రాన్నం చేస్తున్నానండి. మేము చిత్రాన్నం అంటామండి మా సైడు. కొంతమంది నిమ్మకాయ పులిహోర అంటారండి. కేజీ బియ్యం అండి, మసూరా బియ్యం బాగా కడుక్కున్నాను నేను. సరే సరే పెట్టనండి, ఉంచేస్తాను వాటర్ పోసుకొని. కొద్దిగా అన్నంలో ఉప్పు వేసుకున్నాను. నాన ఒక గంట నానబెట్టేసి మళ్ళీ అన్నం చేసేస్తానండి దీన్ని. ముందుగా కొబ్బరి అండి, నేను ఒక అర్ధ కేజీ అన్నానికే కలుపుతానండి, కేజీ కలపను. దాంట్లో సరిపడమైంది కొబ్బరి పొడి కొట్టుకోవాలా మెత్తంగా. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి ఈ రెండు కలిసి కొద్దిగా ఉప్పు వేసి బరగ్గా మిక్సీకి కొట్టుకోవాలి. ఇది సపరేట్ పొడి, ఇది సపరేట్ కొట్టుకోవాలి. మూడు నిమ్మకాయలు వేస్తున్నానండి నేను పులుపు. ఇవి కోసుకొని రసం తీసేసుకుందాము. ఎంత అన్నం లేక కలిస్తే అంత అన్నం లేక కలుపుకుందామండి. అది ఇంత అన్నం అనలే, సరిపడమైన కలుపుకుందాము. మళ్ళీ పక్కన పెడితే ఉంటుంది. దీనిలో రసం బాగా వస్తుంది, అందుకని మూడే వేసుకుంటున్నాం. అన్నం పెట్టుకున్నానండి, పోపు వేసుకుంటాము. తగినంత ఆయిల్ వేస్తాము. పల్లీలండి కొద్దిగా వేసుకుంటున్నాం. చూడు, ఈ కాసేపు యాగనిద్దాం. చూడు, మా మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాము. పోపు దినుసులు తగినన్ని. మంట తగ్గించుకొని సన్నగా యాగనిద్దాము, త్వరగా మాడిపోతుంది తర్వాత. ఇప్పుడు శనగబ్యాళ్ళు నానబెట్టుకునేటివి కొన్ని వేసుకుంటాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉంటాయండి. ఇవి కాసేపు యాగనిద్దాము.
సన్న మంటన ఒక ఐదు నిమిషాలు వేగనిచ్చినానండి. ఇప్పుడు మిక్సీకి అల్లము, వెల్లుల్లి, పచ్చిమిరపకాయ కచ్చాపిచ్చాగా కొట్టుకున్నానండి. ఇది వేసుకోవాలి ఇందులోకి. ఈ పచ్చి వాసన పోయిందాక సన్న మంటలోనే వేగనిద్దాం. ఒక ఐదు నిమిషాలు పట్టిందని సన్న మంటలోనే పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాను. ఐదు నిమిషాలు పట్టింది. కొద్దిగా కరివేపాకు, పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. ఇందులోనే నేను పోపులోనే ఏం చేసుకుంటానండి ఇది. కొద్దిగా పసుపు, అందులోకి తగినంత పసుపు వేసుకుంటానండి. కాసేపు ఎంచుకునేస్తాము, మాడిపోతుంది. సన్న మంటలోనే పెట్టుకోవాలా. ఇప్పుడు కొబ్బరి పొడి మిక్సీకి కొట్టుకునేది చాలా రుచిగా ఉంటుందండి ఇది. కొబ్బరి పొడి వేసేదానా ఈ విధంగా చేసుకొని చూడండి మీరు, చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిసేపు వేగనిద్దామండి. మీకు ఆయిల్ ఎక్కువ వేసుకోవాలంటే వేసుకోండి, నేను ఆయిల్ తక్కువ వేసుకుంటానండి. ఇందులోనే నిమ్మరసం వేసేసుకుంటానండి, ఏం కాదు బాగుంటుంది. సాల్ట్ తగినంత అన్నీ ఇందులోకి వేసేసుకుంటానండి, ఇంకేం లేదు, డైరెక్ట్గా కలిపేసుకుంటేది. ఒక రెండు నిమిషాలు వేగనిద్దాము. చూడండి, ఉప్పు వేసిందాన ఈ మాదిరిగా వాటర్ ఊరిందండి. నిమ్మరసం అది వేసిందాన అయిపోయిందండి. కొద్దిగా ఆయిల్ ఇట్లా బయటకు వచ్చినప్పుడు దింపేసుకోవాలా. అయిపోయింది, కలిపేసుకున్నాము. చూడండి, అన్నం పొడి పొడిగా చేసుకున్నాను. ఇందులో కొద్దిగా వేసుకొని కలుపుకుందాం సరిపడమైన.
అప్పుడు ఆయన అడిగింది, నేను నిజంగా వచ్చిన ఒక చెరుకు వాళ్ళమ్మ ఏమైంది నువ్వే చెప్పాడు, మళ్ళీ ఒకటి చెప్పినట్టు.
ఈ మాదిరి కలిపేసుకోవాలంతా. కాలుతుందండి, లేకపోతే చేతితోనే కలుపుకుంటాను. అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకుందాం. ఇలాగే అంతా కలిపేసుకోవాలండి. ఎండుమిర్చి పోపులు వేసేది చూపిలేదండి నేను, మీరు వేసుకోండి. అంతా ఇలా కలుపుకోవాలి. రెడీ అయిపోయిందండి చిత్రాన్నము. ఇదే విధంగా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. బాయ్ అండి.